అందరికీ నమస్కారం. రంగవల్లి పోటీల్లో మొట్టమొదటి ప్రైజు తనుశ్రీ అండ్ గాయత్రి 39వ బాక్స్ లో వేశారు. వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. అలాగే సెకండ్ ప్లేస్ సీరియల్ నెంబర్ 42 వాళ్ళకి సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. థర్డ్ ప్లేస్ ఎం పూజిత 52 సీరియల్ నెంబర్ లో వేసినటువంటి పూజిత గారికి థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. వెయిట్ చేయండి సార్. ఇది ఫస్ట్ ప్లేస్ ఎం తనుశ్రీ అండ్ గాయత్రి గారి first place. Thank you to the winners. అలాగే సెకండ్ ప్లేస్ గెలవడం జరిగింది. వారికి ఈ సందర్భంగా కంగ్రాట్స్ తెలియజేస్తున్నాం. సెకండ్ అలాగే పూజిత ఉషశ్రీ గారు థర్డ్ ప్లేస్ గెలుచుకోవడం జరిగింది. వీళ్ళు 52వ సీరియల్ నెంబర్ లో వేయడం జరిగింది. భువనేశ్వరి గారి చేతుల మీదుగా వారు తీసుకోవడం, బహుమతి తీసుకోవాల్సిందిగా వారు కోరుతున్నాం.
మీరే ముందుకు వచ్చేస్తున్నారు.
Congrats to winners. మొత్తం 63 మంది పార్టిసిపేట్ చేయడంలో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ చూడండి.
ఈరోజు ముగ్గుల్లో అన్నీ ఎంత అద్భుతంగా ఉన్నాయంటే డిసైడ్ చేయడం కూడా చాలా కష్టంగా ఉండింది. మా అందరికీ వేరే వేరే ఒపీనియన్స్ ఉన్నాయి, చాలా కష్టపడ్డాము. సో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఇక్కడ విన్నర్సే. అందరికీ తప్పకుండా గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. Thank you so much. మీరు చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు, మాకు చాలా ఆనందంగా ఉంది మీ అందరితో కలిసి సమయం గడపడం.
అందరికీ సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు. మీరందరూ చాలా హ్యాపీగా ఉండాలి, మీ కుటుంబాలతో చాలా మంచి సమయం గడపాలి.
Thank you Babu.
బాబు,
అలాగే మేడం గారు చెప్తారు.
అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చిన మహిళలు ఈ రంగోలీ కాంపిటీషన్లో, ముగ్గు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేదే కాదు, ఇక్కడ 126 మంది పార్టిసిపేట్ చేశారు. ఈ సంతోషమైన సమయంలో అందరికీ రాపోయినా కూడా ప్రతి ఒక్క ఇంటికి నేను మర్చిపోయి నేను ముందర ఆలోచించలేదు, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కష్టపడి మహిళలు దీంట్లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి 10,116 వాళ్ళ ఇళ్ళకి నేను పంపిస్తాను. ఎందుకంటే డబ్బు విలువ కడుతున్నామని కాదు, వాళ్ళని చూసి నాకు చాలా సంతోషం కరిగి నేను అందుకే ఈ డెసిషన్ అనేది నేను తీసుకున్నాను. సో అందరికీ మరొక్కసారి ఎస్పెషలీ మహిళా శక్తికి సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా సుఖంగా బ్రతకాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. నమస్కారం.
No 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 no, అందరి దగ్గర నుంచి రింగు, చైను, ఇయర్ రింగ్స్, రింగు, chain, ear rings అందరి దగ్గర నుంచి తీసి వచ్చి ఇచ్చేద్దాం. నా మీద ఏం లేదు ఎలాగో.
మైక్ ఆడ అక్క ఇచ్చేసి
ఇస్తాం.
నోట్ చేసుకోవాలి.
తెలుగు.
చలో భయ్, చలో.
సంస్కృతి సంప్రదాయాలను తెలియజెప్పే విధంగా
స్టేజ్ ఎక్కండి.